10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
ఇవాళ ఇక్కడ పెద్ద మనిషి ఏమంటుండంటే నన్ను అవమానపరిచిండు, మా అమ్మను అవమానపరిచిండు bandi sanjay అంటున్నాడు. ఇవాళ తప్ప అక్కడనేది వాళ్ళమ్మ నా అమ్మ ఒక్కటే, వాళ్ళ అమ్మతో మా అమ్మ సమానం. వాళ్ళ అమ్మ అంటే ఎంత ప్రేమ, గౌరవం, అభిమానమో మా అమ్మ అంటే కూడా నాకు ప్రేమ, అభిమాన, గౌరవం. వాళ్ళమ్మ మా అమ్మ ఇద్దరు సమానమే. అట్లా అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు వాళ్ళకి వస్తాయి. సంస్కార హీనులు వాళ్ళు. నాకు సంస్కారం అడ్డం వస్తుంది. నా పార్టీ నాకు సంస్కారం నేర్పింది. మా మోడీ గారు నాకు సంస్కారం నేర్పాడు. పాపం ఆయన ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కొడదామని ప్లాన్ చేస్తున్నాయి. వాళ్ళ అమ్మ మంచిగా నిన్ను నూరేళ్ళు ఆయన వాళ్ళ అమ్మ కాలు కూడా మొక్కపోయినాను. వాళ్ళ అమ్మ కాలు మొక్త, మా అమ్మ వాళ్ళమ్మ ఇద్దరు మంచోళ్ళు. మా అమ్మతో వాళ్ళ అమ్మ సమానం. వాళ్ళ అమ్మను అవమానపరిస్తే ఎట్టి బస్సులో ఎవ్వని క్షమించం. వాళ్ళ అమ్మ చాలా మంచిది. ఇంకా 100 ఏళ్ళు పాప అన్న తల్లి చాలా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. వాళ్ళ నాన్న పాపం పైన స్వర్గం నుండి బాధపడతాడు. నా భార్య పేరు చెప్పుకొని వాళ్ళ అమ్మ పేరు చెప్పుకొని గిట్ల రాజకీయం చేస్తాడా అని చెప్పి పైనున్న వాళ్ళ నాన్న ఎంత బాధపడుతుండో ఏమో అన్న. ఏదో ఇలా భూతద్దంలో చూపెట్టి మేము ఏమనకున్నా మళ్ళా చెప్తున్నా, అందరూ తల్లులు కూడా నా తల్లితో సమానం. అందరు తల్లులు కూడా నా తల్లితో సమానం. వాళ్ళ తల్లిని అవమానించినట్టయితే నేను నా తల్లిని కూడా అవమానించినట్టే. అటువంటి చెడు దేశాలు మీరు మీకు ఆపాదించుకొని మీ తల్లినే ఇవాళ వివాదాస్పదంలోకి లాగి ఆమెను అవమానపరుస్తున్న, ఆమెను క్షోభకు గురి చేసే విధంగా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఇవాళ మీరు.